తెలంగాణ రాష్ట్రంలో ఎరకేశ్వర దేవాలయం ప్రసిద్ధిగాంచిన పురాతన శివాలయం. ఇది సూర్యాపేట జిల్లా పిల్లలమర్రి గ్రామానికి పశ్చిమ వైపున ఒక విశిష్టత కలిగిన శివాలయం ఉన్నది. ఈ యొక్క శివాలయాన్ని గురించి చెప్పాలంటే ఎంతో ప్రత్యేకత కలిగిన ఈ ఆలయం పదమూడవ శతాబ్దం ప్రారంభంలో క్రీస్తు శకం పన్నెండు వందల మూడు పన్నెండు వందల ఎనిమిది సంవత్సరంలో కాకతీయుల దగ్గర సామంతులుగా పనిచేసినటువంటి రేచర్ల కుటుంబానికి చెందిన దంపతులు ఈ ఆలయాన్ని నిర్మించారు. క్రీస్తు శకం పన్నెండు వందల ఎనిమిదిలో పిల్లలమర్రి రేచర్ల కుటుంబానికి చెందిన బేతిరెడ్డి భార్య ఎరకసాని ఈ దేవాలయాన్ని నిర్మించినట్లు ఇక్కడ ఉన్న ఈ ఒక శాసనంలో పేర్కొనబడింది. అందువల్ల ఇక్కడి దేవుడికి ఎరకేశ్వరుడు అని నామకరణం కూడా చేశారు. పద్నాలుగవ శతాబ్దంలో ప్రారంభంలో అల్లావుద్దీన్ ఖిల్జీ దక్కన్ ప్రాంతంలో జరిపిన దాడుల సమయంలో ఈ ఆలయం ధ్వంసం చేయబడింది. ఆ తర్వాత ముసూరి నాయక రాజవంశానికి చెందిన కాపయ్య నాయకుడికి సేవలందిస్తున్న స్థానిక ఫిడిటరీ చీఫ్ ద్వారా ఎరకేశ్వర స్వామిని తిరిగి స్థాపించినట్లు క్రీస్తు శకం పదమూడు వందల యాభై ఏడు నాటి శాసనంలో తెలుపబడింది. ఇక్కడి ప్రాంగణంలో దేవాలయ చరిత్ర, పిల్లలమర్రి గ్రామ చరిత్ర గురించి కూడా తెలుగులో రాతి శాసనాల మీద రాసి ఉన్నాయి. ఈ యొక్క ఆలయం క్రీస్తు శకం పదకొండు వందల తొంభై ఐదు పదకొండు వందల పదిహేడులో రాతి శాసనాలు కూడా ఉన్నాయి. ఈ ఆలయం యొక్క నాటి శాసనంలో మొదటి ప్రతాపరుద్రుని పాలన గురించి క్రీస్తు శకం పన్నెండు వందల ఎనిమిది శాఖ పదకొండు వందల ముప్పై నాటి శాసనములు గణపతి దేవుని పాలన గురించి కూడా ప్రస్తావించబడింది. పంతొమ్మిది వందల ఇరవై ఆరు పంతొమ్మిది వందల ఇరవై ఏడులో పురావస్తు శాస్త్రవేత్త ఏపీ గ్రాఫిక్స్ గులాం ఆధ్వర్యంలో ఈ దేవాలయ తొలి పురావస్తు సర్వేలు కూడా డాక్యుమెంటేషన్ కూడా పూర్తయినాయి. పంతొమ్మిది వందల ఇరవై తొమ్మిదిలో పిల్లలమర్రిలోని నాలుగు దేవాలయాలు అక్కడ శిథిలావ్యవస్థలో ఉండగా వాటిని తప్పుగా నామకరణం చేశారనేది కూడా ఆ వార్తలు వినపడ్డాయి. ఈ యొక్క ఆలయ పరిసర ప్రాంతాల్లో ఈ ఆలయ విశిష్టత గురించి చెప్పాలంటే ఆహ్లాదమైన వాతావరణం, అక్కడ ఉన్నటువంటి రాతి కట్టడాల్లో ఉన్నటువంటి స్తంభాలలో ఒక రాయిని ఏ స్తంభాన్ని కొట్టి చూసినా కూడా ఓంకారనాదం బయటికి వస్తుంది, సప్తస్వరాల సంగీతం వినపడుతుందని అక్కడ ఉన్నటువంటి భక్తులు ఎంతోమంది వెళ్ళి ఆ యొక్క ఆ సప్తస్వరాల సంగీతాన్ని ఆస్వాదిస్తుంటారు. ఈ భక్తుల విశ్వాసం ఇది ముమ్మాటికి నిజమని చెప్పవచ్చు. ఆ మహిమ కలిగిన శివాలయాన్ని దర్శించిన ప్రతి భక్తుని యొక్క కోరికలు కొంగు బంగారమై శివానుగ్రహాన్ని పొందుతారని భక్తుల ప్రగాఢ విశ్వాసం. ఈ ఆలయానికి ముఖ్యంగా శివరాత్రి రోజున భక్తులు బారులు తీరిన ఎంతోమంది ఇక్కడికి వచ్చి మహాశివరాత్రి రోజున ఉపవాస దీక్షలు చేస్తూ శివదర్శనం కోసం క్యూలు కట్టి శివదర్శనం చేసుకుంటారు. ఉపవాస దీక్షలు, జాగారణలు, గుడి ఆవరణలో నిద్రిస్తూ తమ కోరికలు నెరవేర్చాలని ఆ పరమశివుడిని భక్తితో మనసా వాచా కర్మన వేడుకుంటారు. ఆ పరమశివుడు కోరిన కోరికలు తీర్చే సోమేశ్వరుడి ఆలయం ఎరకేశ్వరుడి ఆలయంలో చూసిన వారికి కొంగు బంగారమయ్యేటువంటి భక్తుల విశ్వాసం.